గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ, ఆస్తిక బంధువులందరికీ కూడా శ్రీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. యావత్ మానవ జాతికి ఒక అద్భుతమైనటువంటి పర్వదినం Guru Poornima. గురు అంటే గు అనేటువంటి శబ్దం అజ్ఞానాన్ని, చీకటిని తెలియజేస్తుంది. రు అనేటువంటి శబ్దం దాన్ని నాశనం చేసేటువంటి శబ్దంగా మనం చెప్పబడింది మనకి శాస్త్రంలో. అంటే గురు అంటే అజ్ఞానాన్ని, అంధకారాన్ని, చీకటిని పారద్రోలేటువంటి వారు గురు అంటే అర్థం. అది గురువు యొక్క శబ్దం. ఇది గురుగీత, అనేక పురాణాల్లో కూడా ఈ విషయాన్ని చెప్పబడి ఉంది. గురువు అంటేనే జ్ఞానాన్ని బోధించేటువంటి వారు. అంటే ప్రాపంచిక విద్యలో అందరికీ తెలిసినటువంటిదే, అది కూడా మనకి కొంత జ్ఞానాన్ని ఇచ్చి బ్రతుకు తెరువునిస్తుంది. కానీ అది సరిపోదు మనిషికి. ఎప్పుడూ ప్రశాంతంగా, ఆనందంగా, ఎటువంటి కఠిన పరిస్థితుల్లో కూడా ఒడిదుడుకులు తట్టుకుని సవ్యంగా గమ్యాన్ని చేరేటువంటి మార్గాన్ని చెప్పగలిగినటువంటి వాడు గురువు, అదే సద్గురువు. అయితే ఈ గురు పౌర్ణిమ ఇప్పుడే జరుపుకోవడానికి కారణం ఏమిటి అనేటువంటి విషయం కూడా మనం ఒకసారి చూడాలి. ఇది దేశకాలమాన పరిస్థితులను బట్టి ఏర్పాటు చేసినటువంటిది. ఏమిటంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ రోజు, అంటే పౌర్ణిమ అంటే పూర్ణత్వం, అదే జ్ఞానానికి కూడా చిహ్నం. ఒక్క జ్ఞానం మాత్రమే పూర్ణం, మిగతాదంతా కూడా అసంపూర్ణమే, అదే అజ్ఞానం. కాబట్టి ఈ అజ్ఞానం పోగొట్టేటువంటి శక్తి ఈ రుకారానికి ఉంది. కాబట్టి ఆ గురు పూర్ణిమ అంటే పూర్ణత్వాన్ని ప్రసాదిస్తాడు. మరి ఎందుకని ఈ ఆషాఢ మాసంలోనే చేసుకుంటున్నాం? ఈ ప్రతి మాసంలో పౌర్ణిమ వస్తుంది కదా, ఈ ఆషాఢ మాసంలో పౌర్ణిమకి ఎందుకు గొప్పతనం అంటే అది కూడా వ్యాస పౌర్ణిమ అంటున్నారు. బాదరాయణ మహర్షి అని చెప్తారు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో చెప్తూ నేను ఋషులలో మనకి వేదవ్యాసు వేదవ్యాసులు లాంటి వాడిని అని చెప్తారు. ఎందుచేతనంటే జ్ఞానం మొత్తం వేదరాశి అంటాం. వేదరాశి, వేదం ఒకటే, ఒకటేగా ఉన్న వేదం. ఇవి అపౌరుషేయాలండి. చాలామందికి ఈ మధ్య నేను టీవీ డిబేట్స్లో కూడా చూస్తున్నా, పాపం తెలియక ఇది ఎవరో రాశారు కూర్చొని అనుకుంటున్నారు. వేదం ఎవరు రాసింది కాదు, వాటి పేరే అపౌరుషేయాలు. అది విన్నవండి. శృతి స్మృతి పురాణానాం అని చెప్తాం మనం. శృతులు అంటే విన్నవి. ఏమిటి వినటం? దేన్ని వింటాం? శబ్దాన్ని వింటాం. ఏమిటా శబ్దం? జ్ఞానానికి సంబంధించిన శబ్దం. ఎక్కడి నుంచి వచ్చింది? శివుని యొక్క ఢమరుకం నుంచి.
శివుని యొక్క ఐదు ముఖముల నుంచి కూడా వచ్చినటువంటిది. వేద సారం మొత్తం శబ్ద రాశి అంతా అక్కడి నుంచే వచ్చింది. మరి అటువంటి శబ్దరాశికి అర్థం చెప్పగలిగిన వాళ్ళు ఎవరు అంటే విష్ణుమూర్తే. అట్లా మొట్టమొదటగా మానవ జాతిని ఉద్ధరించడానికి అంత జ్ఞానం ఒక రాశిగా ఉంటే అర్థం కాదని దానికి నాలుగు విభాగాలుగా చేశారు వ్యాస భగవానుడు. అందువల్ల వ్యాస భగవానుడే ఈ జగత్తుకి గురువు. మిగతా వాళ్ళు ఇట్లా వాళ్ళకు ఒక ప్రవక్త ఇట్లా అంటుంటారు కదా, హైందవ ధర్మంలో ప్రవక్తని ఎవరన్నా చెప్పాలి అంటే అది వ్యాస భగవానుడు మాత్రమే. వ్యాసాయ విష్ణు రూపాయ, విష్ణుమూర్తి అని చెప్తారు వ్యాస భగవానుడిని. ఎందుకని అంటే అసలు వ్యాస భగవానుడు చెప్పనటువంటి విషయం ఈ సృష్టిలో లేదు. అయితే వేదాన్ని వ్యాసం చేశాడు, భాగాలు చేశాడు, కాబట్టి వ్యాస భగవానుడు అని చెప్పారు. మరి వ్యాస భగవానుడు ఇంకేం చేశారంటే రాశారండి, కొన్ని అష్టాదశ పురాణాలు రాశారు. అంటే అష్టాదశ ఎనిమిది పది పద్దెనిమిది పద్దెనిమిది పురాణాలు రాశారు వారే. భారతం, భాగవతం రాశారు. తర్వాత మనకి బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, ఈ మూడింటిని కలిపి ప్రస్థానత్రయం అంటాం. దాంట్లో బ్రహ్మసూత్రాలను కూడా వ్యాస భగవానుడే రాశారు. అందుచేతనే సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం. ఏమిటి? వ్యాస భగవానుడు రాసినటువంటి బ్రహ్మసూత్రాలకి అద్భుతమైన వ్యాఖ్యానం ఈ సృష్టిలో చేయగలిగినది మరలా అపరశంకరుడైనటువంటి ఆదిశంకరులు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. అటువంటి జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఆ భాష్యం రాస్తున్న సందర్భంలో వేదవ్యాసుడు మరలా వస్తారండి. వచ్చి ఆ సందర్భం చాలా అద్భుతంగా చెప్తారు. అది వింటేనే మనసు పులకరించిపోతుంది. వచ్చి చూస్తూ ఉంటారు వారు రాసినటువంటి వ్యాఖ్యానాలు. అప్పుడు ఆదిశంకరాచార్యులు వారు వస్తారు, నమస్కరిస్తారు. ఏమిటి బ్రహ్మసూత్రాలకి భాష్యం రాస్తున్నావు, ఏం రాసావో చెప్పు అంటే, ఒక జ్ఞానిని ఇంకో జ్ఞాని గుర్తించగలిగినట్టుగా ఆదిశంకరాచార్యులు వారు అత్యంత వినయ విధేయతలతో అట్లా అడగగలిగింది ఒక పరమశివుడు తప్ప మరి ఎవ్వరూ అడగలేరు. రాసింది పరమశివుడే కాబట్టి చక్కగా చెప్పటం జరిగింది. ఎంత కథ ఉన్నది వెనకాల. ఎంతటి మహానుభావుడు అంటే జ్ఞానానికి పరాకాష్ఠ అయినటువంటి శుకబ్రహ్మకి జన్మనిచ్చినటువంటి వాడు వ్యాస భగవానుడు. ఇన్ని వేదాలని ఇంత జ్ఞానాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు కాబట్టి వారిని స్మరించుకోవాలి. అంటే వారి వారిని స్మరించాలంటే వారి పరంపర. ఇప్పుడు వ్యాస భగవాన్ని స్మరించాలంటే మనం ఇక్కడ వారికి సేవ చేయలేం కదా. వ్యాస భగవాన్ని ఎట్లా పూజిస్తాం అంటే ప్రతిమ పెట్టి పూజ చేయడం ఒక విధానం, అక్కర్లేదు. అసలైన వ్యాస భగవానుడు ఎవరంటే సదాశివ సమారంభం వ్యాస శంకర మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం. అక్కడి నుంచి వచ్చిన ఆచార్యులందరూ కూడా శంకరాచార్యులు. ఆచార్యుడు అంటే ఆచరించేటువంటి వాడు, ఆచరించిన దాన్ని బోధించేటువంటి వాడు. ఈ రెండింటి కెపాసిటీ ఉన్నవాడిని ఆచార్యుడు అంటారు.
అందువల్ల ఆ ఆచార్యుడు ఏది జ్ఞానాన్ని బోధించేటువంటి, దుఃఖాన్ని నాశనం చేసే జ్ఞానాన్ని బోధించేటువంటి గురువుని ఎప్పుడు నమస్కరించాలి, ఎప్పుడు వారికి కృతజ్ఞత చెప్పుకోవాలి అంటే ఆయన ఎక్కడ దొరుకుతాడండి అంటే అనాది నుంచి కూడా ఎక్కడ కూడా వీళ్ళు స్థిర నివాసము, మోహము, బంధము ఉన్నటువంటి వాళ్ళు కాదు. జ్ఞానం కలిగిన వాడు తిరుగుతూ ఉంటారు, దేన్ని భయం పట్టలేదు వాళ్ళకి ఒక జ్ఞానం తప్ప. అట్లా సంచారం చేస్తున్న సందర్భంలో వారికి గృహస్థులు వారికి కావలసినటువంటి భిక్షని సమర్పించి వారి జీవితాలంతా కూడా ధన్యం చేసుకుంటూ ఉంట ఉంటారు. ఈ వర్షాకాలాలు ప్రారంభమయ్యే సమయం అండి, ఆషాఢ మాసంలో ఈ వర్షాకాలాలు వస్తాయి కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఈ గురువులంతా ఒక స్థానాన్ని టెంపరీగా ఎన్నుకొని అక్కడ ఉండి స్థిరంగా ఉంటారు. అక్కడ మిగతాదంతా తిరుగుతుంటారు ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు కూడా. ఈ నాలుగు నెలలు ఇక్కడ ఉండటం వల్ల ఏం చేస్తారంటే ఈ జిజ్ఞాసులందరికీ కూడా గొప్ప అవకాశం. వాళ్ళందరూ గురువు గారి దగ్గరికి వచ్చి ఈ వ్యాస పౌర్ణిమ రోజున చక్కగా వారికి పాదసేవ చేసుకొని వారి యొక్క వారికి సేవ చేసి వారి ఆశీస్సులు తీసుకొని, అంటే వాడి పర్మిషన్ తీసుకొని వారి దగ్గర జ్ఞానాన్ని తెలుసుకోవటం కోసం, అభ్యసించడం కోసం అక్కడ వాళ్ళు కూడా స్థిరంగా ఉండి వీళ్ళంతా కూడా గురువుని జాగ్రత్త చూసుకుంటూ వారి దగ్గర నుంచి జ్ఞానబోధ తీసుకుంటారు. ఎందుకంటే ఈ నాలుగు నెలల అవ్వగానే వెళ్ళిపోతారు, మరి ఆ దేశ దేశాలు తిరుగుతూ ఉంటారు, వారు ఒక చోట ఉండరు. అదే విధానం ఇప్పటికీ కూడా పీఠాధిపతులందరూ కూడా చాతుర్మాస్య దీక్ష అని చేస్తుంటారు. సన్యాసులు, బ్రహ్మచారులు, మహామహా జ్ఞానులు వీళ్ళంతా కూడా చాతుర్మాస్య దీక్ష అంటే బోధ. ఇప్పుడు బోధ జరుగుతూ ఉంటుంది, ఈ రోజున మొదలు పెడతారు. ఆ విధంగా గురువుకి సేవ చేసి వారు జ్ఞానాన్ని పొంది తరించేటువంటి సుదినం కాబట్టి ఈ గురు పౌర్ణమిని మనందరం కూడా మన యొక్క గురువైనటువంటి సాయినాథుణ్ణి మనం స్మరిస్తూ ఉన్నాం. అయితే ఎక్కడ బాధల్ని అంతం చేస్తారు అంటే జ్ఞానం ద్వారా అని కదా. ఇప్పుడు మనకి కలియుగంలో మనం ఈ మధ్యకాలంలో కొంచెం ఆలోచనలు వస్తున్నాయి. ఏమిటంటే సాయిబాబాకి పూజ చేయడం మనం వ్యాస భగవానుడికి పూజ చేయాలి కదా అంటున్నారు. వ్యాస భగవానుడు అంటే అది ఒక మనిషి కాదండి, ఒక రూపం కాదు, వ్యాసపీఠం అని అంటుంటాం. అది స్థానానికి, అంటే గురుస్థానానికి వ్యాస భగవానుడు అని మనం చెప్తాం. అందు అందుకని మనకి ఏ గురువు నుంచి మనకు ఆ జ్ఞానం వస్తుందో ఆ గురువుని మనం సాక్షాత్తు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మనం ఆ గురు పాదాలని మనం నమస్కారం చేస్తాం. అట్లా చేసేటువంటిదే ఈ గురు పౌర్ణిమ. అంటే ఆ గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే పరమేశ్వరుడు. అసలు ఆ భావన లేకపోతే ఒకే మాట, ఈ మనకి జ్ఞానం అనేది రాదు.
దానికి ఫండమెంటల్ ఇది. ఆది గురువు ఎవరుంటే దక్షిణామూర్తి శివస్వరూపంలో, లేదంటే దత్త భగవానుడు. అసలు వీళ్ళ అనుగ్రహం లేకుండా జ్ఞానం అనేది బోధిస్తే వచ్చేటువంటిది కాదు. జ్ఞానం కేవలం వింటే వచ్చేటువంటిది కాదు. ఫస్ట్ కావాల్సినటువంటిది అత్యంత వినయ విధేయతలు, భయభక్తులు, వారి యందు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం అనే భావం ఉంటే తప్ప జ్ఞానం రాదండి. అసలు అది చెప్తే వచ్చేది కాదు, పుస్తకాలు చదువుకుంటే వచ్చేది కాదు. సాయిబాబాని పుస్తకాలు చూసినట్టుగా జ్ఞానాన్ని పుస్తకాలు చూస్తే అంత అపహాస్యంగా ఉంటుంది. సాయిబాబాలో ఏ పుస్తకంలో ఉంది సాయిబాబా చూడటం కాదండి, సర్వశాస్త్రాలు గురువులో ఉంటాయి, సాయిబాబాలో ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. పాపం తెలియక చాలామంది మాట్లాడుతున్నారు, గురువు వేరండి భగవంతుడు వేరండి, గురువు వేరు భగవంతుడు వేరు, ఏం చెప్పాలి? తర్వాత ఈ మధ్య కొన్ని మీ విషయాలు చూస్తాం. మరి ఎవరు భగవాన్ రమణ మహర్షి గారు మహాజ్ఞాని, ఆయన గురువు అండి, ఆయన కన్నానా, అది పిచ్చి మాటలండి. భగవాన్ రమణ పేరులోనే భగవాన్ అని ఉంది, మళ్ళీ గురువు ఏంటి? భగవాన్ అంటే భగవంతుడు అని కాదు. అంటే కనీసం మనం ఆలోచన చేయాలి మాట్లాడే ముందు. కాబట్టి ద్వేషభావాన్ని వదిలేస్తే అన్నీ అర్థమవుతాయండి. ఫస్ట్ సత్యాసత్యముల వివేచనే లేనప్పుడు అసలు సత్యం ఎట్లా తెలుస్తుంది? కాబట్టి గురు పౌర్ణమి రోజు ఎవరిని పూజ చేయాలి అంటే మీ భాగ్యం, మన భాగ్యం పండి ఎవరైనా సరే సద్గురువు లభించినట్లయితే సద్గురువును పూజ చేయాలి, లేదంటే సద్గురు స్వరూపాన్ని పూజ చేయాలి. మాకు గురువు లేడు సద్గురువు లేడంటే అందరూ గురువుగా తీసుకోదగినటువంటి వారు ఆది శంకరాచార్యులు వారు. ఎందుకంటే వ్యాస భగవానుడి తర్వాత ఈ వైదిక ధర్మం, జ్ఞానధర్మం అనే దానికి కొంత కష్టకాలం వచ్చినప్పుడు దాన్ని వచ్చి తిరిగి నిలబెట్టినటువంటి మహానుభావుడు ఆది శంకరాచార్యులు వారు. వారు ఎప్పటికీ మనకి గురుస్వరూపం సాక్షాత్ ఈశ్వర స్వరూపం కాబట్టి వారిని ఎవరైనా సరే, ఎవరైనా గురువు దొరకలేదంటే వారి గురువు ఎవరంటే ఆది శంకరాచార్యులు, లేదంటే దక్షిణామూర్తి, లేదంటే దత్త భగవానుడు. ఎప్పటి వరకు మీ భాగ్యం పండి మీ జీవితంలో గురువు మీ ప్రయత్నం వల్ల కాదండి, అది సహజంగా చెట్టుకి పుష్పం వచ్చినట్టుగా ఆ లభించటం అదే చివరి జన్మ. మహా ఉత్కృష్టమైన స్థితికి స్థితినిచ్చేటువంటి గురువుకి మనందరం కూడా ఈ గురు పౌర్ణమి రోజు నమస్సుమాంజలు తెలుసుకు తెలుపుకుంటూ ఉన్నాం. మా ప్రత్యక్ష గురువైనటువంటి పూలమ్మ గారికి పాదపద్మములకు సాష్టాంగ ప్రణామాలు ప్రణమిలుతూ ఆ తల్లి యొక్క రుణం ఈ జన్మ జన్మల్లో కూడా తీర్చుకోలేను. ఎందుకంటే ఈ జన్మలే ఉండవు, ఆ తల్లి రుణం తీర్చుకోవడం సాధ్యపడదు. ఎందుకంటే మళ్ళీ జన్మ ఎక్కడుంది అసలు, ఈ జన్మే లేదురా అనేటువంటి జ్ఞానం ఇచ్చిన తర్వాత. కాబట్టి అటువంటి తల్లిని ప్రసాదించినటువంటి సాయిబాబా వారికి, సాయిబాబాని ఎందు ప్రేమను కలిగించినటువంటి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుంటూ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. జై సాయినాథ్ బాబా.